హలో అందరికీ, ఈరోజు గోధుమ పిండితో మడత కాజా స్వీట్ చేసామండి. చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు సింపుల్గా చేసి పెట్టవచ్చు. ఈ స్వీట్ అనేది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఏ వీడియోలు పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఫస్ట్గానే ఒక బౌల్ తీసుకొని అందులోనే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి, 2 స్పూన్లు వరిపిండి తీసుకోవాలి, అంటే బియ్యం పిండి తీసుకోవాలి. ఈ బియ్యం పిండి వేయడం వల్ల కాజాలు అనేవి క్రిస్పీగా వస్తాయి, మెత్తగా అవ్వకుండా. కొంచెం చిటికెడంత సాల్ట్, యాలకుల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత వేడివేడిగా నెయ్యి అనేది మరిగేసుకొని వేడిగా ఉన్నప్పుడు వేసుకొని ఇలా స్పూన్తో కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత చేయితోని ఇలాగ స్క్రబ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి అనేది స్క్రబ్ చేసుకుని కలుపుకుంటే చాలా గీ అనేది కలుస్తుంది. ఆ తర్వాత అలాగ మెత్తగా కలుపుకొని ఇలా ఉండలాగా అయినంత వరకు కలుపుకోవాలి. ఇలా ఉండ అవ్వకపోతే మళ్ళీ గీ అనేది వేడి చేసుకొని మళ్ళీ వేసుకొని కలుపుకోవాలి. అలాగైతే గీ పట్టినట్టుగా అండి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా చాలా మెత్తగా అనేది చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోన ఒక కప్పు పంచదార తీసుకోవాలి. నేను ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు పంచదార తీసుకొని అరకప్పు వాటర్ వేసుకొని అది మరిగించుకోవాలి. మరి పాకం అవసరం లేదండి, కొంచెము తీగలా కూడా అవసరం లేదు. గులాబ్ జాముకు పెట్టినంత పాకం అవసరం లేదు. అటు ఇటుకు మధ్యలోన తీగలాగా వస్తుందన్నప్పుడు ఆపేసి వేడి వేడిగా పక్కన పెట్టుకొని మూత పెట్టుకోవాలి. అది మరుగుతున్నప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. వేరే కప్పులోన ఇలాగ బియ్యం పిండి ఒక స్పూన్ వేసుకొని గీ వేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇలాగ తీగ వస్తుందనే లోపు ఆపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిలా చేసుకుంది 2 భాగాలు చేసుకొని ఒక భాగం పక్కన పెట్టుకుని ఒక భాగము ఇలాంటి ప్లేట్ లాంటిది తీసుకొని అందులోన గోధుమ పిండి జలుపుకొని చపాతీ కర్రతోని పాముకోవాలండి. పలసాగా పాముకోవాలి, చాలా పలసాగా పాముకోవాలి. చూడండి నేను ఎలా పామానో. ఇంత వెడల్పు సరిపోద్దండి, ఆ మందంగా రావాలి, ఇంతలా చేసుకోవాలి. ఇది తీసుకొని పక్కన పెట్టుకొని వేరేది ఇంక పాముకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. రెండు సమానంగా చేసుకోవాలి. ఒకే సైజులో ఉన్నాయో లేదో చూశాను, సో రెండు ఒకే సైజులోనే ఉన్నాయి. ఆ తర్వాత పక్కన పెట్టుకున్నాం కదండి పేస్ట్ అనేది కిందన ఒక అట్టు పైన ఈ పైన ఒక దానిపై చపాతీ దానిపైన రాసుకోవాలి. మొత్తము పేస్ట్ అనేది మొత్తము కిందకి పైకి అలా చేసుకుంటూ రోల్ చేసుకోవాలండి. ఇలాగా రోల్ చేసుకుంటూ మడత పెట్టుకోవాలి.
చూడండి ఎలా పెడుతున్నాను, సేమ్ అలాగే యాస్టీస్గా స్లోగా పెట్టుకోవాలి. మీకు ఒకవేళ అది అంటకపోతే కిందన పిండి, గోధుమ పిండి అయినా బియ్యం పిండి అయినా జల్లుకుంటూ అలాగే కొంచెము మడత పెట్టుకోవాలి. ఇలా లాస్ట్లో మిగిలిన దానికి కొంచెం వాటర్ అప్లై చేస్తూ దాన్ని మడత పెట్టుకోవాలండి. అలాగైతే ఊడిపోకుండా ఉంటుంది. వాటర్ అనేది అప్లై చేస్తే గట్టిగా పడుతుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలాగ నేను చూపించిన విధంగా ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. చాలా ఎక్కువ వస్తాయండి పీసులు అనేవి. ఇలా కట్ చేసుకోవాలి చాకుతోని. ఇలా కట్ చేసుకోం కదండి, చూడండి అంత బాగా వచ్చాయి. ఇలా కట్ చేసుకుని కాజాకి ఇలా చేయితో టప్ చేసుకోవాలి. అన్నిటికీ అలాగే చేసుకోవాలి. ఇలాగ ఆయిల్ వేసుకొని మీడియంలో ఉంచుకొని ఆయిల్ మరిగించుకోవాలి. మరీ హైలో పెట్టుకోకూడదు, మీడియంలో ఉండి ఆయిల్ వేసుకుని నూనె మరిగింది చూడండి. ఆయిల్ మరిగిన తర్వాత ఇలాగ వేసుకోవాలి. ఒక్కొక్క కాజా అనేది వేసుకుంటూ అది మరి హైలో పెట్టకూడదు, మీడియంలో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. హైలో ఉంచుకుని కుక్ చేసుకుంటే వేరేగా కలర్ అనేది వచ్చేస్తుంది, కానీ కుక్ అవ్వదు. ఇలాగైతే మీడియంలో స్లోగా కుక్ అవుద్ది. ఒక 10 to 15 minutes వరకు కుక్ అవుతూ ఉంటుంది. చాలా బాగా వస్తాయి కాజాలు అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పాకంలో కూడా చాలా బాగా పడుతుంది అనేది కాజా అనేది. ఇలా మీడియంలో ఉంచుకొని కలుపుకోవాలి. చూడండి అంత బాగా కలర్ వచ్చిందో, గోల్డెన్ కలర్ లాగా. ఇలా వేసుకొని ప్లేట్లో తీసుకుని వేసుకోవాలి. అవి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకోవాలి. పాకం అనేది వేడిగా ఉండాలి. ఒకవేళ వేడిగా లేకపోతే మళ్ళీ వేడి చేసుకొని పాకంలో వేసుకోవాలి. లేకపోతే పాకం అనేది కాజాల్లోనికి పట్టదు. పాకం వేడిగా ఉండాలి, అందుకే మూత వేసుకోవాలి. ఇలాగ అయిన తర్వాత 1 అవర్ తర్వాత కాజాలు అనేవి చూస్తే పాకం అనేది చాలా బాగా పడుతుంది. చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికీ.